ప్రముఖ సినీ నటి అమలాపాల్కు చేదు అనుభవం ఎదురైంది. కేరళలోని ఎర్నాకుళంలోని తిరువైరానికులం మహదేవ ఆలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన ఆమెను ఆలయ అధికారులు అడ్డుకున్నారు. మత వివక్ష కారణంగా తనకు అనుమతి నిరాకరించారని నటి అమలాపాల్ ఆరోపించారు. ఆలయంలోకి హిందువులను మాత్రమే అనుమతించే ఆచారాల కారణంగా దర్శనం నిరాకరించారని వాపోయారు. అంతేకాకుండా బయట నుంచి అమ్మవారి దర్శనం చేసుకోవాలని బలవంతం చేశారని చెప్పారు. అమ్మవారిని చూడనప్పటికీ తాను ఆత్మసంతృప్తి చెందినట్లు ఆలయ సందర్శకుల రిజిస్టర్లో తన అనుభవాన్ని పంచుకున్నారు అమలాపాల్. 2023లో మతపరమైన వివక్ష ఇంకా కొనసాగడం విచారకరం. ఇది చాలా నిరాశ కలిగించింది. దేవత దగ్గరికి వెళ్ళలేకపోయాను, కానీ దూరం నుంచి అమ్మవారిని మొక్కుకున్నాను. త్వరలో మతపరమైన వివక్షల్లో మార్పు వస్తుందని ఆశిస్తున్నాను. అందుకు తగిన సమయం వస్తుంది. మత ప్రాతిపదికన కాకుండా అందరినీ సమానంగా చూసే రోజులు త్వరలోనే రావాలి. అమలాపాల్ సినీ నటి. ఆలయ అధికారులు దీనిపై స్పందించారు. తాము ప్రోటోకాల్ ను మాత్రమే పాటిస్తున్నామని తెలిపారు. ఇతర మతాలకు చెందిన భక్తులు చాలా మంది ఆలయాన్ని సందర్శించేందుకు వస్తున్నారని, అయితే ఆ విషయం ఎవరికీ తెలియదని చెప్పారు.